నమస్తే, నేను సిరి. పోసాని కృష్ణమురళి గారి అరెస్ట్ అయితే మనం చూసినాం. సో ఆయన అరెస్ట్ తర్వాత కోర్టు అయితే 14 రోజుల రిమాండ్ అయితే ఇచ్చింది. ఆ తర్వాత అయితే ఇప్పుడు ఆయనని పోలీసులు అయితే విచారణలో కూర్చుంటే అదేదో సినిమాలో చెప్పినట్టు ఏ ప్రశ్నలు అడిగినా కూడా 17 ప్రశ్నలు అడిగితే ఏ ప్రశ్న అడిగినా కూడా ఆయనకి తెలీదు, మర్చిపోయా, గుర్తురాట్లే అని చెప్పేసి పొంతన లేని సమాధానం చెప్తానంట. ఏమైంది అసలు మరి పోసాని కృష్ణమురళి గారికి ఏం జరిగితే ఇట్లా గుర్తులేదు, మర్చిపోయాను మాట్లాడుతున్నాను? ఇంకొకటి ఏంటంటే అక్కడ పోలీస్ స్టేషన్ ముందున్న ప్రజలను ఉద్దేశించి కూడా మాట్లాడిందంటే అసలు ఏం జరిగిందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు TDP official spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మనం ఇప్పుడు పోసాని గారి అరెస్ట్ తర్వాత కోర్టు అయితే 14 రోజుల రిమాండ్ విధించడం జరిగింది. పోలీసుల విచారణలో 17 ప్రశ్నలు అడిగితే దానికి ఒక్కదానికి కూడా ఆన్సర్ చెప్పలేదంట. ఎంత ఇంకా వింతగా ప్రవర్తిస్తున్నారంట. పాత వీడియోలన్నీ చూపెడతానేమో thank you రాజా అని చెప్తున్నారంట. అసలు దీన్ని ఎట్లా చూడాలి మేడం?
అంటే ఆయనకి ఒక పేమెంట్ ఆర్టిస్ట్ అని గతంలో ఎవరైతే అని అందరికీ తెలిసిన విషయమే. అంటే అన్ని అంటే పవన్ కళ్యాణ్ గారినే కానివ్వండి, లోకేష్ గారినే కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారినే కానివ్వండి, పర్సనల్ అటాక్స్ చేయటానికే కానివ్వండి, కుటుంబ సభ్యులందరినీ కూడా మాట్లాడటానికే కానివ్వండి, ఆయన అక్షరాల 40 కోట్లు తీసుకున్నాడు.
40 కోట్లు.
40 కోట్లు తీసుకున్నాడు. అంటే డబ్బులు తీసుకొని ఆయన ఈ రకంగా మాట్లాడటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బులకి కక్కుర్తుపడి మాట్లాడారు.
అంటే ఇక్కడ మేడం డబ్బులు తీసుకొని మాట్లాడిన అంటే ఇది నమ్మశక్యం అంటారు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ సినిమాలు అంటే ఇండస్ట్రీలో ఉన్నాడు. ఆయన ఒక రైటర్గా, ఆర్టిస్ట్గా, డైరెక్షన్గా, డైరెక్టర్గా ఈయనకు ఒక మంచి పేరు ఉన్నది. మరి డబ్బులు తీసుకొని ఈ చర్యలకు పాల్పడ్డారు అని అంటారా మరి?
ఖచ్చితంగా ఆయనకి మంచి లైఫే ఉండింది, ఉండేది కూడా. సరే, ఆయనకి ఎప్పుడైతే రాజకీయం మీద పిచ్చి పుట్టిందో, ఇప్పుడు ఒక కారణం అనేది ఉంటుంది కదా. ఇప్పుడు నేను ఈ పార్టీలో పనిచేస్తున్నాము అనుకుందాం, నేను టీడీపీలో ఉన్నాను, నేను ఈ పార్టీలో ఉంటే నా భవిష్యత్తు బాగుండాలి, సో ఒక మంచి నాయకుడి దగ్గర పనిచేస్తున్నాం, నా కెరియర్ బాగుంటుంది అనే, రేపు పొద్దున ఫ్యూచర్ బాగుంటుంది అనే ఒక ఆలోచనలో పనిచేస్తాం. సరే, అదే వైసీపీలో ఎలా ఉంటుందంటే వాళ్ళ నాయకుల కోసం వాళ్ళు పనిచేస్తారు, కానీ అక్కడ డైరెక్షన్ వేరుగా ఉంటుంది. మీరు వాళ్ళు చేసే, ఇప్పుడు నేను ఒక స్పోక్స్ పర్సన్ అనుకోండి, నేను మాట్లాడుతున్నాను, సో మాకు వచ్చి ఒక లిమిటేషన్ అనేది ఉంటుంది. మీరు ఇంతవరకే మాట్లాడాలి, the border దాటి మాట్లాడకూడదు, ఎవరిని అసభ్యంగా మాట్లాడకూడదు, బూతులు మాట్లాడు, ఇట్లాంటివి అనేది అది టీడీపీ గైడ్లైన్సే అంతే ఉంటుంది. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడూ కూడా అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయరు. సో ఒక లెవెల్ దాటితే ఆయన హర్షించరు కూడా, ఆయనకి నచ్చదు కూడా. అంటే పార్టీని ఒక సిద్ధాంతాల పరంగా నడిపే వ్యక్తి కాబట్టి ఆయనకి అది నచ్చదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్లాగంటే ఆయన పార్టీలో పనిచేయాలంటే ఒక క్వాలిఫికేషన్, వాళ్ళకు ఉండాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే బూతులు మాట్లాడాలి, స్కాములు చేయగలగాలి, కేసులు పెడితే పోలీస్ స్టేషన్లకు వెళ్ళగలగాలి, రౌడీయిజం చేయగలగాలి, చంపగలగాలి. ఇలాంటివన్నీ ఉంటే ఆ పార్టీలో ఒక క్వాలిఫికేషన్. వాళ్ళకి చంపడం కూడా, చంపుతున్నారు కదా, చంపారు కదా అసలు ఎంతో మందిని.
అంటే చంపడం కూడా.
గత 5 ఏళ్ళుగా తీసుకుంటే ఎంతో మంది చచ్చిపోయారు.
అంటే ఇప్పుడు ఈ
అంటే నార్మల్ పబ్లిక్ను కూడా చంపగలిగే సత్తా కూడా వాళ్ళల్లో ఉంటుంది. దానికి ఉదాహరణ సుధాకర్ లాంటి వాళ్ళు, డాక్టర్ సుధాకర్ గారు లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళని కూడా వాళ్ళు చంపడానికైనా కూడా వెనకాడరు. అంటే ఆ రకంగా అదొక క్వాలిఫికేషన్ వాళ్ళకి. ఆ రకంగానే ఇప్పుడు పోసాని లాంటి వాళ్ళు ఎందుకు వెళ్ళారు ఆ పార్టీకి? ఇప్పుడు ఆయన సినిమాలు చేసుకుంటాడు, ఆయన వృత్తి ఎందుకు? డబ్బులు సంపాదించుకోవటానికే కదా. ఆయన భవిష్యత్తు, ఆయన కెరియర్ బిల్డ్ చేసుకోంటే డబ్బులు వస్తుంది, మంచి సినిమాలు వస్తాయి, బాగా యాక్ట్ చేస్తే ఇంకో 4 సినిమాలు వస్తాయి, దాని మూలాన డబ్బు వస్తుంది. ఇదే కదా ఎవరైనా సరే ఒక సినిమాలో యాక్ట్ చేసినా, ఒక ప్రొఫెషన్ ఏదైనా, ఒక ఉద్యోగం చేస్తున్నా ఏదైనా సరే ఒక మనీ ఇంపార్టెంటే కదా. సరే, అదే మనీ ఈ రోజున నువ్వు బూతులు తిట్టడానికి, ఇప్పుడు పర్సనల్ ఆయనకి పవన్ కళ్యాణ్ గారితో ప్రాబ్లం ఏమి ఉండుండదు, చంద్రబాబు నాయుడు గారితో ఆయనకి ప్రాబ్లం ఉండుండదు, లోకేష్ గారితోనూ ప్రాబ్లం ఉండుండదు. కానీ అక్కడ ఎక్కడ ప్రాబ్లం వచ్చింది? డబ్బులు తీసుకున్నాడు, తిట్టించారు, తిట్టాడు. ఈ రోజున దాని వెనకాల ఎవరైనా కారణం ఉన్నారా అని అంటే దానికి సమాధానం చెప్పట్లేదు, ఎవరు లేరని అంటున్నాడు. అంటే ఏంటంటే ట్రైనింగ్ ఆ రకంగానే ఇచ్చారు కదా, తెలీదు, గుర్తు లేదు, మర్చిపోయాం. ఈ 3 వర్డ్స్ ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా ఏదైతే వైసీపీ నాయకులు అరెస్ట్ అయ్యారో వాళ్ళు మాట్లాడే మాట అంతా ఇదే.
వంశీ గారు కూడా అట్లనే.
వంశీ కూడా అదే చెప్పాడు కదా, అందరికీ అదే ట్రైనింగ్ ఇచ్చారు. అది కూడా అరెస్ట్ అవుతారు అనగానే వాళ్ళకి ముందు ముందు వెళ్ళే మెసేజే అది, ఇంతే చెప్పాలి, ఇంతకుమించి మాట్లాడద్దండి అనేది చెప్పటం. ములాఖత్ వెళ్ళినా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇదే ప్రిపేర్ చేసి రావటం. ఎందుకంటే వాళ్ళు అప్రూవల్గా మారితే, కొంతమంది ఇప్పుడు అప్రూవల్గా మారిపోయినారు, వర్రా రవీందర్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళు అప్రూవల్గా మారిపోయారు, వాళ్ళు బయట చెప్తున్నారు. వీళ్ళు అప్రూవల్గా మారితే, పోసాను వంశీయో ఇట్లాంటి వాళ్ళు అప్రూవల్గా మారితే ఫస్ట్ ఇరుక్కునేది జగన్మోహన్ రెడ్డి గారే, సజ్జల గారు. అంటే ఇది ఎవరు ప్రిపేర్ చేసి ఇచ్చిన స్క్రిప్టు, ఆయనకి అది వీడియోస్ చూపిస్తే తప్పు అయిపోయింది అంటున్నాడు. తప్పు అయిపోయింది అంటే ఊరుకుంటారా? అదే ఆయన కుటుంబాల్లో ఇంకొకళ్ళు ఎవరైనా తిడితే తప్పు అయిపోయిందంటే ఎవరైనా వదిలేస్తారా దాన్ని? అది అంటే పిల్లలు కూడా తీసుకుంటుంది. ఇప్పుడు ఆడ వాళ్ళ పిల్లల గురించి కూడా మాట్లాడారు ఎవరు ఇప్పుడు అంటే మాట్లాడే అంటే పిల్లల మనసులో ఎలా నాటుకుపోతుంది?
పవన్ కళ్యాణ్ గారి పిల్లల గురించి మాట్లాడారు కావచ్చు, లోకేష్ గారి గురించి మాట్లాడారు, చాలా మంది మాట్లాడారు.
ఇప్పుడు పిల్లలకి అలాంటి మాటలు వింటే వాళ్ళ ఎదుగుదల, మెంటల్ స్టేటస్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది, పరిపరి విధాలుగా ఆలోచిస్తారు.
మెంటల్ స్టేటస్ అనేది అవును.
అది కూడా కాకుండా ఒక నాలుగు గోళ్ల మధ్యలో ఎక్కడో విన్నదో అట్లా కాదు కదా, స్టేట్ మొత్తం విన్నది, ప్రపంచం మొత్తం ఎక్కడెక్కడ తెలుగు వాళ్ళు తెలుగు మాట్లాడితే అర్థమయ్యే లాంగ్వేజ్, ఆ లాంగ్వేజ్ తెలిసిన వాళ్ళందరూ విన్న మాటలే అవి. అలాంటివి చేసిన వాళ్ళు ఈ రోజున నువ్వు డబ్బులు కాసుపడేగా చేసావు, నువ్వు డబ్బులు తీసుకునే కదా తిట్టిచ్చారు, తిట్టారు కూడా డబ్బులు తీసుకునే కదా తిట్టారు. ఈ రోజున డబ్బులు కాసుపడి తిట్టి అది బయట పెట్టకుండా నేనే చేశాను, నేనే మాట్లాడాను, తప్పైపోయింది, నన్ను క్షమించేయండి. ఇంకేమన్నా అంటే ఇప్పుడు పీడీ యాక్ట్ కింద మళ్ళీ ఇంకొక స్టేషన్కి వెళ్తారు. సో ఇది అనవసరంగా తిట్టడం,
రైట్.
వాళ్ళ మీద కక్ష ఉండి తిట్టటమా కాదని అనుకుంటే వాళ్ళని డ్యామేజ్ చేయాలి, వాళ్ళ మానసికంగా బాధపడాలి. హ్యూమన్ రైట్స్కి వెళ్ళినా కూడా ఇది చాలా పెద్ద కేసే అవుతుంది కదా. హ్యూమన్ రైట్స్కి ఇప్పుడు ఎవరైతే బాధింపబడ్డారో ఆ మాటలు చిల్డ్రన్స్ ఆ పిల్లల్ని తీసుకెళ్ళి హ్యూమన్ రైట్స్కి వెళ్ళినా కూడా శిక్ష పడుతుంది పోసాని గారికి, చిన్నపిల్లలది వేరే.
రైట్.
ఇలాంటి మాటలు మాట్లాడకుండా మాటలన్నీ కూడా. సో ఇప్పుడు పోలీసులతో ఏదో నీకు తెలిసిన కోడ్ లాంగ్వేజ్ రాజా పెట్టుకొని తప్పైపోయింది రాజా అన్నము, I love you రాజా అన్నట్టు ఇట్లాంటి చిన్న చిన్న మాటలు మాట్లాడే ఈ మాటలు కాదు కదా నువ్వు మాట్లాడింది. నువ్వు అంత అందరినీ రాజా అని సంబోధించే మనసున్న వ్యక్తి ఇలాంటివి చేస్తావా? ఇలాంటి మాటలు మాట్లాడతారా? ఇలాంటి పనులు చేస్తారా? అసలు ఆయనకి
ఇవన్నీ కూడా ఏమంటున్నారంటే ఇవన్నీ అక్రమ అరెస్టులు, కక్షపూరితమైన అరెస్టులు అని మాట్లాడుతున్నారు. దీన్ని మీరు ఏమంటారు మేడం? దీని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
అసలు కక్షపూరిత అరెస్టులు అని అనటానికి ఇంతమందిని అరెస్ట్ చేసిన దానిలో ఇప్పుడు ఎవరైనా అరెస్ట్ అయిన వాళ్ళల్లో ఎవరికైనా ఎవిడెన్స్ లేకుండా అరెస్ట్ చేస్తున్నారా? పక్క అన్నిటికీ ఎవిడెన్స్లు ఉన్నాయి కదా, ఎవిడెన్స్ ఉన్నప్పుడు అరెస్ట్ చేసినట్టువే కదా ఇక్కడ. సో ఎలా అనగలుగుతారు? వాళ్ళకి ఒకటే ఒకటి ఊతపదం వచ్చింది, ఎక్కడ వెళ్ళినా ఏదైనా మాట్లాడితే కక్షపూరిత రాజకీయాలు అని మాట్లాడటం ఒకటి నేర్పించేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అందరూ అదే మాట్లాడండి, కక్షపూరిత రాజకీయాలు అని మాట్లాడితే సరిపోతుందా? ప్రజలు చూస్తున్నారు కదా, ప్రజలు ఈ రోజు ఎవ్వరూ కూడా పోసాని గారిని అరెస్ట్ చేసింది తప్పని మాట్లాడటం లేదు, వంశీని అరెస్ట్ చేసింది తప్పు చేశారని మాట్లాడటం లేదు.
Right
ఎక్కడా కూడా ప్రజల్లో అది లేదు, వీళ్ళ మీద అసలు సింపతి లేదు ప్రజల్లో ఎక్కడా కూడా. వీళ్ళు చెప్పుకుంటున్నారా కానీ వీళ్ళు అంటే వైసీపీ వాళ్ళు ఒకటి, అది ఒక జగన్మోహన్ రెడ్డి గారే బాధపడాలి.
right
అది కూడా ఏంటంటే ఆయనకు బాధ ఎందుకు ఉంటుంది ఒక మాట, ఎందుకంటే ఆయనకు ఎందుకు బాధ, ఎక్కడ వీళ్ళు నా పేరు లీక్ చేస్తారనేది ఆయనకు అదొక బాధ.
right
అంతకుమించి వీళ్ళు జైలుకి వెళ్తే ఆయనకు వచ్చే నష్టం ఏమీ లేదు. జైలుకి వెళ్తే ఇంకా ఆయన సర్లే ఇచ్చిన డబ్బులతో ఇక్కడికి వదిలించుకున్నా నెక్స్ట్ ఇంకొకరిని తయారు చేసుకుంటాడు, అంతే కదా.
right. Thank you so much.
నమస్తే.